అండి అందరికీ నమస్కారం. మనము ఈరోజు థర్డ్ పర్సన్ గురించి ఏం తెలుస్తుంది అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి ఈరోజు థర్డ్ పర్సన్ నుంచి ఏం వెళ్తుందో, వాళ్ళ సమస్యలు ఏందనేది మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. కాబట్టి నేను చాలా హోదాలు ఉన్నా, చాలా డబ్బు చూశాను, చాలా విధంగా ఎన్నో చూశాను, కానీ నాకు మనశ్శాంతి మాత్రం లేదు. కాబట్టి ఎందుకు ఈ సమస్యలు ఎదురవుతున్నాయని చాలా ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎప్పుడు నా భార్య బిడ్డలతో చాలా సంతోషంగా ఉండేవాడిని. ఈ డబ్బు సమస్య వల్ల నేను చాలా మటుకు చాలా దూరం అయిపోయాను. చాలా మటుకు ఎంతో సమస్యలతోని చాలా ఇదైపోతున్నాను. దీనికి కారణం ఏంటిది అనేది నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి చాలా మటుకు సఫర్ అవుతున్నాడు, చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు.